idtv మన ఉనికి మన వాణి.
కన్నడ నటి Ranya Rao అడ్డంగా బుక్ అయిపోయింది. అచ్చంగా సినిమా స్టైల్లో క్రైమ్ సీన్ను రక్తి కట్టించాలని ప్రయత్నం చేసి దారుణంగా ఇరుక్కుపోయింది. గతంలో ఇదే పని పదే పదే చేసి అధికారులను విజయవంతంగా ఏమార్చేసింది. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు అన్న విషయాన్ని ఆమె మర్చిపోయినట్టుంది. మరోసారి అదే ప్రయత్నాన్ని చేస్తూ చివరి అడుగున దాటపోతున్న తరుణంలో సమాచారం అందుకున్న నిఘా అధికారులు మాటు వేసి బుక్ చేసేశారు. ఇంతకీ Ranya Rao చేసిన ఆ చట్ట వ్యతిరేక పనేంటి? సినిమా స్టైల్లో ఆమె ఎలా అధికారుల చేతికి చిక్కింది? కన్నడ నటి Ranya Rao సృష్టించిన క్రైమ్ కథా చిత్రం దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టిస్తోంది. బంగారాన్ని ఇలా కూడా అక్రమంగా రవాణా చేయొచ్చా అనేది తెలుసుకుని జనాలంతా నివ్వెరపోతున్నారు. అది కూడా పోలీస్ శాఖలో అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తికి వరుసకు కూతురైన రన్యా ఇంతగా బరి తెగించాల్సిన అవసరం ఏమొచ్చిందా అని అనుమానిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఆమె చెబుతున్న సమాధానాలు తెలుసుకుంటూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. అసలు విషయానికి వస్తే రీసెంట్గా Ranya Rao దుబాయ్కి వెళ్ళొచ్చారు. 14 కిలోల 200 గ్రాముల బంగారాన్ని అక్రమంగా రవాణా చేస్తూ నిఘా అధికారులకు బెంగళూరు విమానాశ్రయంలో పట్టుబడిపోయారు. ఆమె కదలికలపై సమాచారం అందుకున్న డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అధికారులు గతంలో కూడా ఆమె ఇలాంటి పనులు చేసినట్టు గుర్తించారు. ఈసారి కూడా దుబాయ్ నుంచి అక్రమంగా బంగారాన్ని రవాణా చేస్తోందని తెలిసిన మేరకు పక్కా నిఘా పెట్టారు. ఓ కానిస్టేబుల్ సహాయంతో ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళుతోందని తెలిసి ఆమెను చివరి అడుగు ముంగిట అడ్డగించేశారు. ఆమె బెల్టులో అక్రమ బంగారాన్ని గుర్తించి అరెస్ట్ చేశారు. ఈ సమయంలో Ranya Rao అసలు తనకేం తెలియనట్టు మహానటిలా యాక్టింగ్ ఎరగదీసిందట. విమానాశ్రయంలో దిగిన ఆమె సాధారణ ప్రయాణికురాలి మాదిరిగానే ఎలాంటి బెరుకు లేకుండా బయటకు వచ్చేసిందట. ఓ కానిస్టేబుల్ సహాయంతో దాదాపుగా ఎగ్జిట్ పాయింట్ వరకు చేరుకుందట. చివరికి నిఘా సిబ్బంది కళ్లకు చిక్కి అడ్డంగా బుక్ అయిపోయిందట. రీసెంట్గా బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఇంత భారీ స్థాయిలో బంగారం లభించడం ఇదే అంటూ అధికారులు చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటనపై తమ దర్యాప్తును కూడా మరింత ముమ్మరం చేసిన నిఘా సిబ్బంది Ranya Rao ఇంట్లోనూ తనిఖీలు చేశారు. అక్కడ కూడా 2 కోట్ల రూపాయలు విలువైన నగలు, 2 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు స్వాధీనం చేసుకున్నారు. ఓవరాల్గా Ranya Rao నుంచి 17 కోట్ల 29 లక్షల రూపాయలు విలువైన సొత్తును సీజ్ చేశారు. అలాగే ఏడాది వ్యవధిలో ఆమె దుబాయ్కు 10 సార్లు వెళ్లి వచ్చినట్టుగా గుర్తించారు. ప్రతిసారి ఒకే రకం బట్టలు వేసుకుని వెళ్లి వచ్చేదని తెలుసుకొని విషయాన్ని సీరియస్గానే తీసుకున్నారు. చివరికి పక్కా ప్రణాళిక అమలు చేసి అసలు విషయాన్ని బయటపెట్టారు. ఆ తర్వాత జరిగిన విచారణలో రన్యా కీలక విషయాలు చెప్పినట్టు కూడా తెలుస్తోంది. తనను బంగారం అక్రమ రవాణా చేయాలంటూ కొందరు బెదిరించారని సమాచారం ఇవ్వడమే కాకుండా వారి పేర్లను కూడా బయటపెట్టినట్టు సమాచారం. ఈ సమాచారంతో దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు ఇప్పటికే ఆమెకు ఎయిర్పోర్ట్లో సహాయం చేసిన కానిస్టేబుల్ నుంచి కీలక సమాచారాన్ని రికార్డ్ చేశారట.
ఆమె భర్తను కూడా అవసరాన్ని బట్టి విచారించే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. కట్ చేస్తే Karnataka police విభాగంలో అత్యున్నత స్థాయిలో ఉన్న కె రామచంద్రరావు Ranya Rao కు వరుసకు తండ్రి. ఆయన కూడా ఈ విషయంపై స్పందించారు. రన్యాకు 4 నెలల క్రితమే పెళ్లయిందని, అప్పటి నుంచి ఆమె ఏం చేస్తోందన్న సమాచారం తనకు తెలియదని చెప్పారు. తాము కూడా ఈ విషయం తెలిసి షాక్లో ఉన్నామన్నారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని, ఈ విషయంలో తాను చేసేది ఏదీ లేదని కూడా తేల్చేశారు. అయితే పోలీస్ విభాగంలో అంత అత్యున్నత స్థాయిలో ఉన్న రామచంద్రరావుకు కూతురు వరుస అవడమే కాక నటిగా మంచి గుర్తింపు కూడా ఉన్న Ranya Rao కు ఇలా బంగారాన్ని దుబాయ్ నుంచి అక్రమ రవాణా చేయాల్సిన అవసరం ఏంటనే చర్చ కూడా తీవ్రంగానే జరుగుతోంది. మరి ఈ విషయంపై పోలీసులకు ఆమె సరైన సమాచారాన్ని అందించిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. చూస్తుంటే ముందు ముందు మరిన్ని సంచలనాలకు ఈ కేసు కేంద్రంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.